రాజంపేట తెదేపా సభ్యత్వ నమోదులో రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానం. 80,000కు పైగా సభ్యత్వాలు నమోదు. మేడా విజయశేఖర్ రెడ్డి రెఫరల్ కోడ్తో 40,000కు పైగా సభ్యత్వాలు. టీడీపీ అధినాయకత్వం రాజంపేటపై ప్రత్యేక దృష్టి. కార్యకర్తలకు మేడా విజయశేఖర్ రెడ్డి హామీ. రాజంపేట తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో రాజంపేట నియోజకవర్గం రాష్ట్ర స్థాయిలో అగ్రస్థానంలో నిలిచిందని తెదేపా రాష్ట్ర అధికార ప్రతినిధి మేడ విజయశేఖర్ రెడ్డి తెలిపారు. శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ, రాజంపేట ఎమ్మెల్యే సీటు ఓడిపోయినప్పటికీ పార్టీ కార్యకర్తలు 80,000కు పైగా సభ్యత్వాలను నమోదు చేయడం ద్వారా రాష్ట్ర చరిత్రలో కొత్త అధ్యాయాన్ని ప్రారంభించారని అన్నారు. ముఖ్యంగా ఆయన రెఫరల్ కోడ్తోనే 40,000కు పైగా సభ్యత్వాలు నమోదైనట్లు తెలిపారు. టీడీపీ అధినాయకత్వం రాజంపేటపై ప్రత్యేక దృష్టి సారించిందని, తాను కార్యకర్తలకు ఎల్లవేళలా అండగా ఉంటానని మేడ విజయశేఖర్ రెడ్డి హామీ ఇచ్చారు. పార్టీని మరింత బలోపేతం చేయడానికి కార్యకర్తలు కలిసికట్టుగా కృషి చేయాలని పిలుపు.
నా వరకైతే నాతో నా రెఫరల్ నెంబర్ మీద ఏదైతే మెంబర్షిప్ ఐడి కార్డు నా పేరు మీద ఉందో, నాకు రెఫరల్ నెంబర్ ఇచ్చారో, ఆ రెఫరల్ నెంబర్ మీదే ఈరోజు 40,000కు పైగా సభ్యత్వాలు. అధికారికంగా నేను చెప్పలేకపోవచ్చు, కానీ అనధికారిక లెక్కల ప్రకారం, నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఈరోజు రెఫరల్ ర్యాంక్స్ లో మన పేరు స్టేట్ లో ఒకటో స్థానంలో ఉందని ఈరోజు మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఇప్పటికే 45 లక్షలకు పైగా సభ్యత్వాలు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నమోదయ్యాయి. నాకు తెలిసినంత వరకు ఇది ఇప్పటి వరకు ఒక రికార్డ్. ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ పార్టీ అయినా పుట్టినప్పటి నుంచి, అది బీజేపీ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, లేదంటే సిపిఐ, సిపిఎం కావచ్చు, లేదంటే ఈ మధ్య కాలంలో వచ్చిన వైసీపీ కావచ్చు, ఏ పార్టీ కూడా అందుకోనటువంటి ఒక చరిత్ర ఇది, ఒక లక్ష్యం. ఇప్పటికే 30 రోజుల లోపలనే 45 లక్షలకు పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి రాష్ట్రమంతటా. దాంట్లో రాజంపేట పార్లమెంటు స్థానంలోనే 2,30,000 సభ్యత్వాలు నమోదయ్యాయి. ఈరోజు 26 పార్లమెంట్ కాన్స్టిట్యున్సీస్ లో మన పార్లమెంటు రాజంపేట పార్లమెంటు నెంబర్ 1 స్థానంలో కొనసాగుతోంది. ఇంకా మును ముందుకు పోతూనే ఉన్నాం. ఎలక్షన్లకు ముందర తెలుగుదేశం పార్టీ ఉత్తరాంధ్ర, కోస్తా జిల్లాల్లో ఈజీగా గెలుస్తుంది, రాయలసీమలో ఇబ్బంది పడుతుంది. మరి ముఖ్యంగా అన్నమయ్య జిల్లాలో తెలుగుదేశం పార్టీ గెలవడం అంత ఈజీ కాదు. ఎందుకంటే కొంతమంది రాక్షసులు ఈ ప్రాంతాన్ని పట్టి పీడిస్తున్నారు, తెలుగుదేశం పార్టీ నాయకులను పట్టి పీడిస్తున్నారు. ఇక్కడ మనం కొంత వీక్గా ఉన్నామని అనుకుంటున్న రోజుల్లో ఇదే అన్నమయ్య జిల్లాను నెంబర్ 1 స్థానంలో నిలిపి, టీడీపీ సభ్యత్వ నమోదులో నెంబర్ 1 స్థానంలో నిలిపి ఈ రోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఒక చరిత్ర సృష్టించారని మాత్రం చెప్పక తప్పదు. ఇది ఒక రికార్డ్. నాకు తెలిసినంత వరకు పార్లమెంట్ కాన్స్టిట్యూన్సీ 26లో కూడా రాజంపేట నెంబర్ 1 స్థానంలో ఎప్పటికీ ఉంటుందని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎందుకంటే ప్రతిరోజు నమోదవుతున్న సభ్యత్వాల్లో రాజంపేట కావచ్చు, కోడూరు కావచ్చు, రాయచోటి కావచ్చు, ఇక్కడే ఎక్కువ సభ్యత్వాలు నమోదవుతున్నాయి. రమారమి రాజంపేటలో 5,000కు పైగా సభ్యత్వాలు నమోదవుతుంటే కొన్ని కోస్తా జిల్లాలో కావచ్చు, ఉత్తరాంధ్ర కావచ్చు, 2,000కు లోపలనే ఉన్నాయి. కాబట్టి రాజంపేట పార్లమెంట్ స్థానం ఖచ్చితంగా నెంబర్ 1 స్థానంలో ఉండి తీరుతుంది. అన్నమయ్య జిల్లాలో ఏ చెడ్డ పేరైతే మన నాయకులకు, కార్యకర్తలకు ఉందో ఆ చెడ్డ పేరు పూర్తిగా పక్కకు పోయి మేము ఏ పార్లమెంట్ స్థానానికి మేము తక్కువ కాము, రాజంపేట ఎప్పటికైనా తెలుగుదేశం అడ్డానే అని ఈ సందర్భంగా నిరూపించుకునే పరిస్థితి మనకు వచ్చిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ముఖ్యంగా రాజంపేటలో ఎవ్వరూ కని విని ఎరుగని రీతిలో నాకు తెలిసి మన మాన్యశ్రీ నారా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా, మన యువనేత నారా లోకేష్ గారు కూడా ఏ రోజు ఊహించని రీతిలో రాజంపేటలో ఈ రోజు 80,000కు పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి. నాకు తెలిసి ఒక స్టేట్ రికార్డ్. 45 సంవత్సరాల టీడీపీ చరిత్రలో ఏ కాన్స్టిట్యున్సీలో కూడా 80,000కు పైగా సభ్యత్వాలు నమోదవడం ఎప్పుడు జరగల. ఇది ప్రారంభం మాత్రమే. రాజంపేట ఎవరికి తక్కువ కాదు. మేము కొన్ని కారణాల వల్ల ఓడిపోయి ఉండవచ్చు రాజంపేటలో, కానీ ఇక్కడ నాయకుల లేదంటే కార్యకర్తల పటిమ కానీ, పోరాటంలో కానీ, లేదంటే డెడికేషన్లో కానీ, నిబద్ధతలో కానీ ఎక్కడా మేము వెనక్కి తగ్గేదే లేదని నిరూపించడానికే ఈ రోజు 80,000 పైగా సభ్యత్వాలు నమోదయ్యాయి. ఇంకా కొనసాగుతూనే ఉన్నాయి. ఇంకా మాకు ఒక 20 రోజులు టైం ఉంది. దీన్ని 1,00,000 వరకు తీసుకెళ్లాలనేది మా అందరి తాపత్రయం. నేను ఒక్కనే కాదు, ఈ రోజు రాజంపేటలో టీడీపీ సభ్యత్వాలు చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా అభినందిస్తున్నాం.